నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. 309 మందికి ప్రొఫెసర్లుగా పదోన్నతి అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. మరొక 714 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి వాటికి. అదే రకంగా మెడికల్ కాలేజీలో కొలువుల జాతర, ఒకవైపు నోటిఫికేషన్లు, మరొక పదోన్నతులు, మంత్రి దామోదర్ ఆదేశాలతో వేగం పెంచిన అధికారులు. మరి దీంతోపాటు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నటువంటి డిఎస్సి ఊసు మాత్రం ఎత్తడం లేదనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే టెట్ అయిపోయింది, డిఎస్సి పైన క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. ప్రధానంగా ఈరోజు పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఏపీకి సంబంధించినటువంటి మన దగ్గర కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. జాబ్ క్యాలెండర్లో మనకు డిఎస్సితో పాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటిది ఉండే, కానీ మన దగ్గర ఇంకా రాలేదు. దానిపైన అసలు ఇప్పటివరకు స్పందించడం అనేటువంటిది లేదు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మొదటి అప్డేటు డిఎస్సి గురించి చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయండి అనేటువంటిది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై నిరుద్యోగులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ వల్ల ఖాళీ అవుతున్న అన్ని పోస్టులను కలుపుకొని పెద్ద ఎత్తున డిఎస్సి నిర్వహించాలని వారు కోరుతున్నారు. ప్రస్తుతం వేలాది మంది ఉపాధ్యాయులు రిటైర్ కావడంతో పెద్ద సంఖ్యలో ఖాళీలు ఏర్పడుతూ ఉన్నాయి. ఆ ఖాళీలను భర్తీ చేయడం ద్వారా మాత్రమే నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రధానంగా డిఎస్సి అనేటువంటిది వాస్తవానికి టెట్ అనేటువంటిది రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వారం 10 రోజులకు 100% అయితే మనకు దానిపైన క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే టెట్ నిర్వహించే వదిలిపెడతారా, మరి ఎన్నిసార్లు టెట్ రాయాలి, జీవితాంతం టెట్టే రాయాలనేటువంటి ఊస అనేటువంటిది నిరుద్యోగ యువకుల్లో రావడం అనేటువంటిది సహజమండి. కాబట్టి దానికి తప్పకుండా ప్రధానంగా అందరూ చెప్తూ ఉన్నారు, ఏ నోటిఫికేషన్ వస్తాయి, అప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి. కానీ ఎలక్షన్ల నోటిఫికేషన్ రావడానికి దగ్గర పడింది అనేటువంటి విషయాన్ని అయితే ప్రధానంగా రాజకీయ నాయకులు ఈ పదాన్ని పదే పదే వాడుతూ ఉన్నారు. కాబట్టి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ల పైన క్లారిటీ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ అవుతుంది, 20 రోజుల్లో వస్తుంది, 30 రోజుల్లో వస్తుంది అనేటువంటిది పేపర్లో మంత్రులు స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ డిఎస్సి పైన క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒక్కొక్క పత్రికలో ఒక్కో రకంగా వస్తుంది. నిన్న వచ్చినటువంటి దాంట్లో ఎన్నికల తర్వాతనే మనకు ఏముంటుంది, డిఎస్సి అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో మిగతా న్యూస్ చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇంజనీరింగ్ కాలేజీల్లో 59,980 మంది రిపోర్ట్ చేయడం అనేటువంటి జరిగింది. 26 నుంచి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ చూడండి, బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్ ఖాళీలు, దానికి సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య 41 ఉన్నాయి. ఇక్కడ చూడండి, దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ అనేటువంటిది మనకి ఏదైనా డిగ్రీ లేదా బీటెక్ లేదా బీఈ లేదా ఎంఎస్సి, అదేవిధంగా ఎంసీఏలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. వయోపరిమితి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. దాని సెలక్షన్ ప్రాసెస్ అవన్నీ కూడా కావాలంటే ఇక్కడ చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మెడికల్ కాలేజీల్లో ఉద్యోగాల భర్తీ, ఫ్యాకల్టీకి ప్రమోషన్లు, 309 మందికి ప్రొఫెసర్లుగా పదోన్నతులు. అయితే ఇక్కడ 714 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఒకవైపు ప్రమోషన్స్, ఒకవైపు నోటిఫికేషన్లు, అసలు మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి అంటే టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్ అంటే నర్సులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇవి మాత్రం చాలా పకడ్బందీగా రిక్రూట్మెంట్ అవుతూ ఉన్నాయి. కానీ వాళ్ళకు 2-3 సంవత్సరాలు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఓకే, అదే రకంగా ఉందన్నట్టు. ఓకే, కాలేజీల్లో కొలువుల జాతర, ఒకవైపు నోటిఫికేషన్లు, మరొక వైపు పదోన్నతులు, మంత్రి దామోదర్ ఆదేశాలతో వేగం పెంచిన అధికారులు, ఇంకా అవే ఉన్నాయండి. సో ఇవి ఈరోజు వచ్చినటువంటి మెయిన్ న్యూస్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మెయిన్గా డిఎస్సికి సంబంధించింది కావచ్చు, ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి కావచ్చు, డిఎస్సి అయితే ఇప్పుడు వచ్చేటట్టు అనిపిస్తలేదు. ఎలక్షన్లకు ఇప్పుడు అధికారులు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. సో ఈ డిఎస్సి పైన క్లారిటీ ప్రభుత్వం ఇస్తే బాగుంటుండే, కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. ఎలక్షన్ల తర్వాత ఉంటుందంటే ఎలక్షన్ల తర్వాత మళ్ళీ కంపల్సరీ చేస్తామనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలి. ఎందుకంటే తర్వాత మళ్ళీ డిసెంబర్లో టెట్ అంటే మళ్ళీ జీవితాంతం అదే బతుకైతుంది. సో ఏది ఏమైనా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.